అందరికీ నమస్కారం. GREEN ARMY వేంపాడుకు స్వాగతం. ఇంతకుముందు ప్రసారం ఈ ఛానల్ ద్వారా చేసినటువంటి వీడియోపై మరి కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతున్నాను. సీఎం గారి పేషి నుంచి వచ్చిందని చెప్పి పద్మజారాణి కుటుంబ సభ్యులు అమ్మేసుకున్న భూమిని అప్పచెప్పుటకు ఆ ఈవో గారు ఎంత తాపత్రయపడ్డారో దీన్ని బట్టి అర్థం చేసుకోండి. అయితే ఈ సందర్భంగా మీరు గమనించాల్సింది ఏంటంటే, ఈ ఎండోమెంట్ వారు రద్దు చేసిన ఫోర్ థర్టీ జీవోని అమల్లోనే ఉందని కూడా మళ్ళీ బుకాయిస్తున్నారు. అంటే ఇటు ఉపయోగించటానికి అది అవసరం కావచ్చు, అమల్లో ఉందన్నారు. అప్పుడు రైతు శ్రీరంగం గారు అది రద్దు అయింది లేదా అమల్లో ఉందా, మాకు క్లారిటీ ఇవ్వండి అని చెప్పి నిలదీయడం కూడా జరిగింది. ఆ వీడియో వీడియోలో చూసే ఉంటారు. అలాగే మరి మరొకరు మండల సర్వేయర్ గారిని తీసుకొచ్చారు. వారు కూడా దాంట్లో అది డిస్మాంటిల్ అయింది. ఎప్పుడైతే మేము రెండు వేల ఇరవై మూడులో మేము సర్వే చేసి రీసర్వే చేసి రికార్డ్ పబ్లికేషన్ చేసామో అప్పుడే మీ రికార్డ్ అంతా డిస్మాంటిల్ అయింది, పాత రికార్డ్ అంతా అని కూడా చెప్పారు. మరి ఈయన అకార్డింగ్లా మరి మనం ఏం చెప్పలేము, ఫ్రమ్ సర్వీస్ కమిషన్ కాబట్టి మనం ఈయన్ని ఎదురికిచ్చి మాట్లాడే పవర్స్ మనకు లేవు. డిస్క్రిప్షన్ అంతా అయింది. ఇక్కడ ఫోర్ థర్టీ జీవో అమల్లోనే ఉంటే ఈయనకి తెలవంది ఏంటంటే రైతులకు హక్కులు ఉన్నట్టే, పట్టాలన్నీ రైతులే. అది తెలవక ఆయన ఆందోళనలో, అంటే ఒక దొంగతనం చేసేటప్పుడు ఏం మాట్లాడతారో ఎక్కడో ఒకచోట ఏదో తప్పు చేసి దొరికిపోతారు. కాబట్టి అది కూడా ఇందుట్లో మీరు గ్రహించండి. ఫోర్ థర్టీ జీవో అమల్లో ఉందంట, ఫోర్ థర్టీ జీవో రద్దు చేయబడింది, స్కాష్ అయిందని చెప్పి మాకు లెటర్లో ఇచ్చాడు. మరి ఈయన యొక్క ప్రవర్తన దేన్ని పడితే దాన్ని ఉపయోగించి కొంతమంది చోటా బాసుల్ని ఎమటేసుకుని మరి ఈ మొత్తం వ్యవహారాన్ని మూడు వేల మూడు వందల యాభై ఆరు ఎకరాలు ఇరవై ఎనిమిది మొత్తం ఈయనే ఎలా చక్రం తిప్పుతున్నాడో చూడండి. మరి ఇలాగే మళ్ళీ ఇంకొకటి, కూటమిలో ప్రధాన పార్టీ తెలుగుదేశం పార్టీ అయిన గ్రామ నాయకుల్లో ఒకడైన అయోధ్య రామయ్య, ఆయన పిలవండరా, ఆయన చక్కగా టైటిల్ దేవుడిదని యాజమాన్య హక్కు అని చెప్పారు. యాదవల్లారు, మా యాదవులు పిలవలేదు ఆయన్ని. ఒకవేళ ఆయన వస్తే హక్కులన్నీ మీకు వచ్చేస్తాయి అనుకున్నావా ఏంటి? రెండోది, ఆయన పిలిచినందువల్ల ఏంటి, ఆయన అన్నది తప్పేం లేదు. రెండు వేల పదహారులో మీకు టైటిల్ డీడు పాస్బుక్ వచ్చింది కాబట్టి యాజమాన్య హక్కు మీదని అని అంటే అని ఉండొచ్చు. ఇప్పుడు మేము అంటున్నాం కదా, దాని మీద రెవెన్యూతో ఫైట్ చేస్తున్నాం కదా. ఆయన తీసుకొచ్చి రైతులకి ఆయనకి మధ్యలో తగాదా పెడతావేంటి? ఆయన అన్నదేంటి, యాజమాన్య హక్కు. యాజమాన్య హక్కు రెండు వేల పదహారులో మీకు ఇవ్వబడింది, పాస్బుక్ ఇవ్వబడింది. అప్పటి నుంచి మొన్నైతే శాంతం మరి రెండు వేల ఇరవై మూడులో ఇంతకుముందు సర్వేయర్ గారు చెప్పినట్టు మీది చాలా తప్పు, ఫోర్ థర్టీ జీవో రద్దయింది, లేదంటే అసలు మేము రెండు వేల ఇరవై మూడు మీకు సర్వే చేసి పబ్లికేషన్ చేసినప్పుడే ఈ మొత్తం మీ పాత రికార్డు అంతా డిస్మాంటిల్ అయిందని చెప్పి మేము కొలవటానికి రాకూడదు, అయినా రావాల్సి వచ్చిందని చెప్తే, ఏ సీఎం పేషీ నుంచి వచ్చింది, మనం ఆయనకి సమాధానం చెప్పాలని. అంటే సీఎం పేషీ నుంచి తప్పు చేయమని వస్తుందా? అక్కడ ఏముందో చూసి ఇది కాదయ్యా, ఇది ఎలా జరిగింది, ఈ నెంబర్ ఇది అని చెప్పి ఈ అన్యాక్రాంతం చేయబడింది, రైతుల్ని ఇది చేస్తున్నారు. ఒకసారి ఒక రైతు దాంట్లో చూపించారు, ఇప్పుడు ఇంకో రైతు దాంట్లో చూపిస్తున్నారు, రేపు ఇంకో దాంట్లో. ఆవిడ అడిగిన ఎక్స్టెంట్ చూపించడమే మీ బాధ్యతలాగా ఉంది తప్ప అసలు ఆవిడకి ఆ ఎక్స్టెంట్ ఉందా లేదా అనేటువంటిది, అసలు భూమి ఎంత ఉంది ఆవిడ అమ్మిన ప్రకారం కొన్న ప్రకారం, అది మట్టుకి మీరు పరిశీలించాల్సిన పని లేదు. మళ్ళీ పైగా మీ ఆధారాలు పెట్టండి, కాగితం మీద పెన్ను పెట్టండి అన్నారు. కష్టపడి రాసి తీసుకొస్తే ఇసిరి గిరాడు కొట్టినట్టుగా బుట్ట దాఖలా చేసి మీ పని మీరు కానిస్తున్నారు. కాబట్టి మీరు ఈ ఫోర్ థర్టీ జీవో గురించి వీటి గురించి మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మీరే రద్దు చేయించి మళ్ళీ మీరే ఇది చేశారు. సర్వేయర్ గారు చెప్పినట్టు ఇప్పుడు నువ్వు సర్వే సర్వే చేయటం ఎక్కడన్నా రైతుకి తగాదా వస్తే అసాధ్యమైన విషయం. లేదంటే నా డిస్క్రిప్షన్ ప్రకారం ఈ ఎక్స్టెంట్లో వీళ్ళు ఉండాలి, ఆ ఎక్స్టెంట్లో వాళ్ళు ఉండాలి అనేటువంటిది ఏదన్నా ఉంటే అది కూడా నోటీస్ రూపంలో కాకుండా దౌర్జన్యంగా గూండాయిజంగా సిబ్బందిని వేసుకొచ్చి ఇది ఇక్కడి నుంచి ఇక్కడికి రాళ్ళు బాతండి అంటే అది చట్టబద్ధత కాదని చెప్పి మీ ద్వారా నేను మరి ఆ యొక్క according to law from service commission వారిని కోరుకున్నాను. నమస్కారం.
సర్టిఫికేట్లు ఇస్తున్నాను లేదా?
ఇస్తున్నారుగా.
నాకు రెండు వేల పదమూడు ఫైనల్ సర్వే జరిగింది, అది అబాలిష్ అయిపోయింది నన్ను రైట్ వీళ్ళకి లేదు. ఇక మేము రెవెన్యూలో పార్టీ ఎండోర్మెంట్స్ కూడా
అంటే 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 నేను మాట చెప్తున్నానండి, ఇప్పుడు మన ఫోర్ థర్టీ జీవో రద్దు అయిపోయింది అనుకుంటున్నాము.
నానా నేను
నేను అది ఇంకొక దాన్ని చెప్పండి, నాకు తెలియక అడుగుతున్నాను,
సార్ కాదండి, ఈవో
చెప్తా మంచి
నీకు తెలియక చెప్తున్నా, ఒక మాట చెప్పండి నాకు.
గారు అబాలిష్ అయిన అయ్యిందని రైట్ మాకు లేదంటారు. ఒక వినండి సార్, నాది కూడా వినండి, నా మాట కూడా. మొన్న రీసర్వే జరిగింది, రీసర్వే థర్టీన్ నోటిఫికేషన్ అయ్యిందంటే పాత రికార్డు అబాలిష్ అయినట్టే. ఆ విధంగా అర్థం చేసుకోండి. మేము మాకు రైట్ లేదంటారేంటి?
సార్ మీరు వినండి సార్, మాకు గతం
రెండు వేల ఇరవై మూడులో జరిగిన రీసర్వే థర్టీన్ నోటిఫికేషన్ అయిపోయింది, పాత రికార్డు అబాలిష్ అయినట్టు లెక్క. అవ్వలేదండి అంటే ఎట్లా మీరు?
సరే ఆయన ఏదో రాసిస్తారట, తీసుకోండి స్టేట్మెంట్, తహసీల్దార్కి రాస్తాను మనకున్న దాన్ని బట్టి. అప్పుడు ఆయన మాత్రం ఏం చేస్తాడు, తహసీల్దార్ కింద ఉండి ఆయన తహసీల్దార్ ఇచ్చిన డైరెక్షన్ ఆయన యాక్ట్ చేస్తాడంతే. మరి సీఎం పేషీ కంప్లైంట్ ఇది లేట్ అయ్యే కొలది మనందరికీ నష్టం.
అది కాదు, ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలు ఇప్పుడు ఫోర్ థర్టీ జీవో కనుక అమల్లో ఉంటే సోమవారికి కావాల్సిన సోమవారికి కావాలి, రైతుకు కావాల్సిన రైతుకోవాలి.
వీలైనంత త్వరగా దీన్ని మనం తేల్చేయాలి.
ఫోర్ థర్టీ జీవో అమల్లో ఉంటే ఫోర్ థర్టీ జీవో రద్దు అయిపోయింది, అయినా మరి దానికి ఒప్పుకోవట్లేదు ఈవో గారు.
నేనే నేనేమన్నా అంటే
మరి మా తప్పో లేక నీ తప్పో మాకు డౌట్ క్లారిఫికేషన్ చేయండి.
నేనేమన్నా అంటే
అది నేనేమంటలే మిమ్మల్ని వేరే విధంగా ఏమంటలే.
శ్రీరంగంలో చెప్పింది కరెక్ట్.
ఒప్పుకుంటున్నానుగా.
సరే ఓకే, మన ఆఫీస్లో మాట్లాడుకుందాం.
అది వెరీ గుడ్. నాలుగు గోడల మధ్య. ఇగో మనోడు లైవ్ సినిమా చేస్తున్నాడు.
ఏమవుతుంది?